లోపల్ని అనుమతిస్తాండి మరి మీ సొంత సొత్తు డబ్బు కూర్చోండి నేను కూర్చోడానికి తన దగ్గర మీ దగ్గర సిగ్గు మాకు ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వాతంత్రం తెచ్చింది మంచబోళ్ళ కోసం కాదు కాంట్రాక్ట్ లేబర్ పడుతుందా అలా గడిగిన చిన్న చేయి పెట్టి లెక్క తీసుకుంటాడా తోటి మనిషితో ఇక తోటి మనిషి అంటే మనిషి మాదిరి మనిషి అనుకుంటాడానికి క్లాస్ పోడం అనుకుంటాడా మిమ్మల్ని జీతాలు ఇచ్చి పెట్టినాడు వాళ్ళ పనులు చేసేదాని కోసం డబ్బు తీసుకుంటారా మీరు दे नालवी हैवी लो हेवी लोड बट्टो लिकिसन हैवी लो रायो दिने मंतले यनिदरु बट्टो रजिस्ट्रेशन लो एफसिलो मंतले फाईल आईडी नालली మీరు ఎందుకు రుద్ధి చెప్తాను నిలబెట్టాను ఈ రోజు పవర్ లేదు సార్ పవర్ ప్రాబ్లం అయిపోయింది అందుకని ఉన్నాను సో కుర్చీలు వేస్తే ఉంటుంది సార్ టేబుల్ మీద కూర్చుంటారు సార్ వాళ్ళు నైన్లో నిల్చొని ఫ్లాట్ వేసుకున్న తర్వాత వాళ్ళ తమ్ముళ్ళకి మద్దతు పడుతుంది అంటే నేను నిలబెట్టుకోకపోతే కొంచెం కుర్చీలు వేస్తే కూర్చుంటాను కదా అవ్వాలి కూడా ప్లేసా ఆల్రెడీ టేబుల్స్ వేసాను సార్ కూర్చోని అంటే మనుషులుగా చూడండి వాళ్ళు కూడా మీ కింద ఏదో మీ దగ్గరికి వచ్చి బతిమలాడుకొని మాకేదో ఎంసీ చేయి మాకేదో చేయి అనే కాబట్టి అడుగుతున్నారు వాళ్ళ కోసం మిమ్మల్ని పెట్టింది అది ఎక్కడికి వచ్చేవాళ్ళు పనులు చేసే దానికోసం మిమ్మల్ని పెట్టారు మూడు సార్లు రిక్వెస్ట్ సార్ మూడు సార్లు రిక్వెస్ట్ అప్పుడే తీసుకోవడం రిక్వెస్ట్ పని సార్ మూడు సార్లు చీరలు తీసుకోండి మేము కనీసం చీరలు తొక్కోవాలి కదా అడుగుతున్నాం మేము అడుగుతున్నాం కదా भुल्नुस्को र हो लाइन पनि हुँदैन लाइन हुँदैन त्यसको एप्लिकेशन दिन्छौँ भन्नु अम्मा एप्लिकेशन भिसकोतम गाह्रो हुन्छ उठे एप्लिकेशन प्रॉब्लम अफरो वाला हुन्छ त्यसले त्यसको न स एप्लिकेशन भिसकोन बेरो इतिहासम भिसकोन बेरो इतिहासम गर्नु है भिसन మన్మేష్ సార్ ఎక్కువ కాదు తెలిస్తే పబ్లిక్ వచ్చే వాళ్ళతో జవాబు చెప్పాలి సెల్ చూసుకుంటా ఉంటావా చెప్తారు వాళ్ళు అంతమంది ఇన్ని శత్రుమా వాళ్ళకు గడ్డి దేవేది మానుకోరు బతున్నావు కోసం జీతాలు ఇచ్చినా కదా మళ్ళీ ఎందుకు డబ్బులు ఇవ్వు మనుషుల్లాగా వచ్చే అంత డబ్బుతో తినే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కళ్ళు తీసుకుంటాం బాగుపడరు ఇప్పుడు నుంచి చెప్తాగా నేను చెప్పిపోయినాడు మళ్ళా మళ్ళీ ఇట్లాంటి జరుగుతుంది అంటే మాత్రము నేను ఇమ్మీడియట్గా మంత్రి గారితో మాట్లాడతా నా శిష్యుడు మంత్రి అలా ఏం కాబట్టి నేను